భారతీయ జనతా పార్టీ నీ వల్ల కాదు, మాతో కలిపేసుకో, నిన్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందు పెడతామంటుంటే లేదు నువ్వు ఉండాలి అంటున్నాడు.
హ్మ్.
ఇందులో బాబు స్వార్థం ఉంది, అది పవన్ కళ్యాణ్కి తెలుసు.
హ్మ్.
బట్ ఆ బాబు స్వార్థం తనకి పెట్టుబడి అయ్యి తను విలీనం చేసే కర్మ రాకుండా పార్టీ నడుపుకోగలగాలి అన్నటువంటి ఫీలింగ్ పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఈయన బాధ ఏంటంటే వాళ్ళ అన్నయ్యని తనే విమర్శించాడు, విలీనం చేయడం ఏంటి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు తను కూడా విలీనం చేస్తే ఇక నమ్మకం ఉండదు జనాలకు అనేటువంటిది ఒక ఫీలింగ్.
హ్మ్.
అందుకోసం తనుగా సస్టైన్ అవ్వడానికి ట్రై చేశాడు.
హ్మ్.
డబ్బు రాజకీయం మధ్యలో తను నలగ నా వల్ల కాదనుకున్నాడు.
హ్మ్.
ఇక ఉన్నటువంటి డబ్బున్న వాళ్ళు వెనకాల తిరిగితే 4 సీట్లు వస్తాయి, తద్వారా ఇంకా కొంతకాలం పాటు ఇంకొక 5 ఏళ్ళు అయితే పార్టీ విలీనం చేయాల్సిన అవసరం రాదు కదా, పార్టీ దెబ్బతినకుండా ఉంచుకోవచ్చు కదా, లైమ్ లైట్లో ఉంచుకోవచ్చు కదా అనేటువంటి ఉద్దేశంతో ప్రస్తుతం ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఆయన అవసరం తెలుగుదేశానికి పెట్టుబడి, తెలుగుదేశం అవసరం అన్నటువంటిది ఈయనకి పెట్టుబడి. అయితే తెలుగుదేశానికి భారతీయ జనతా పార్టీ అవసరం ఉంది, కానీ నేరుగా అయితే కనుక ద్వారములు మూసివేయబడినవి.
హ్మ్.
ఆయన అమిత్ షా 2018లో చెప్పారు, మేము తెలుగుదేశానికి డోర్లు క్లోజ్ చేస్తున్నామని.
హ్మ్. హ్మ్.
అయితే అమిత్ షా మాటను కూడా పక్కన పెట్టి అక్కడ మీటింగ్ ఇక్కడ మీటింగ్, ఈ చర్చలు ఆ చర్చల్ని అడ్డం పెట్టి, సోషల్ మీడియాను అడ్డుపెట్టి, మెయిన్ స్ట్రీమ్ మీడియాను అడ్డుపెట్టి కథలు కథలుగా నడిపి తెలంగాణ ఎలక్షన్స్ కోసం బీజేపీనే తపన పడుతోంది, బతిన్లాడుతోంది, చంద్రబాబు నాయుడు నో అన్నాడు, ఇట్లాంటి దిక్కుమాలినటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిన మేధావులు ఉన్నారు, ఇట్లాంటి దిక్కుమాలిన కథనాలు రాసినటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతి ఉన్నాయి. అంతా సీన్ కట్ చేస్తే వస్తానన్నా రానీయలేదు వాళ్ళు, వస్తానన్నా రానీలా.
హ్మ్. హ్మ్.
ఎవరితో పొత్తు పెట్టుకున్నారు? ఏమీ లేని జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, కానీ అన్నీ ఉన్నామన్నటువంటి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోలేదే.
హ్మ్.
అంటే ఏంటి, అక్కడే తేల్చి చెప్పేశారు కదా సిగ్నల్.
అవును.
అవసరం అక్కడ తెలంగాణలో, ఇక్కడ కాదు.
హ్మ్. హ్మ్.
అవసరమైన చోటే వద్దన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఎందుకు కావాలంటారు?
హ్మ్. అవును.
ఇక్కడ